చంద్రబాబు కామెంట్ల పైన బగ్గుమన్న లారీ డ్రైవర్లు. ఏంది వార్త? చంద్రబాబు కామెంట్ల పైన బగ్గుమన్న లారీ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు అసెంబ్లీకి వెళ్ళొద్దా? ఓహో, మన ఎవరు సింగనమల అభ్యర్థి పైన చంద్రబాబు నాయుడు ఒక నోటి దురుసు, ఒక అహంకార పూరిత మాటలు మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు అయ్యా అంటే, టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చిండు జగను, టిప్పర్ డ్రైవర్కి ఇచ్చిండు అని చెప్పేసి ఎగతాళి చేసిండు ఒక దళిత బిడ్డని. ఎగతాళి చేసినందుకు ఏకంగా లారీ డ్రైవర్లు యావత్తు రాష్ట్రం అంతా ఆయన బొమ్మలు ఆయన దిష్టి బొమ్మలు అది చేస్తూ ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు దిష్టి బొమ్మ దహనం కుల దురహంకారంతో మాట్లాడారని మండిపాటు, క్షమాపణలు చెప్పాలని డిమాండ్. లారీ డ్రైవర్ వీరాంజనేయులకు వైసీపీ టికెట్ ఇవ్వడాన్ని చంద్రబాబు నాయుడు అవహేళన చేయడం పైన డ్రైవర్లు బగ్గుమన్నారు. పేద కుటుంబానికి చెందిన డ్రైవరు డ్రైవర్లు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు పనికిరారా అని ప్రశ్నించారు. ఆటోనగర్ సెంటర్లో, ఎక్కడ గుంటూరు ఆటోనగర్ సెంటర్లో ఆయన చంద్రబాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎక్కువ మాట్లాడితే సైకిల్ను టిప్పర్తో కింద వేసి తొక్కిస్తామని హెచ్చరించారు. మంచిగానే మాట్లాడారు, కడపసాల కూడా గట్టిగా మాట్లాడారు. Guntur lorry driver association, lorry owners association శనివారము సంయుక్తంగా నిరసన తెలిపారు. పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చిన డ్రైవర్లు బాబు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. డ్రైవర్లను అసెంబ్లీకి పంపాలని జగన్ చూడడం తప్ప అని నిలదీశారు. చంద్రబాబు ఇచ్చినట్టు కోట్లు ఇచ్చే ధనికులే అసెంబ్లీకి పంపాలని ప్రశ్నించారు. అందరూ సమానమే అనేటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసేలా చంద్రబాబు మాట్లాడారని ఫైర్ అయ్యారు. వీరాంజనేయులు కష్టపడి ఎంఏ బీఈడి చేశారని, ఎంఏ ఎకనామిక్స్ చదివిండు ఆయన. కుటుంబ పోషణ కోసం ట్రక్కు డ్రైవర్గా పనిచేస్తున్నాడని తెలిపారు. ధనబలం కులబలం లేవని, ప్రజలపై సంపూర్ణ విశ్వాసము, వారికి సేవ చేయాలనే కోరిక ఉందని చెప్పారు. ఆర్థిక స్తోమత లేకపోయినా ప్రజాసేవ పైన అంకిత భావం చూసి జగన్ టికెట్ ఇచ్చారని వారు అన్నారు. కానీ అది సహించలేని చంద్రబాబు ట్రక్కు డ్రైవరు దళితుడని వీరాంజనేయులను తమ పక్కన అసెంబ్లీలో కూర్చోవడం ఏంటని దురహంకారంతో మాట్లాడారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై చంద్రబాబు నాయుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలని లారీ డ్రైవర్లు డిమాండ్ చేశారు. రాబోయే రోజుల్లో చంద్రబాబును ఓడించి ఆయనకు గుణపాఠం చెప్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు అనమాట. నిన్న ఒక డ్రైవరు మాట్లాడిండు, ఒక ఆ మాట కూడా మీకు వినిపిస్తా.
చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆంజనేయ ఆంజనేయులు గారు అనే వ్యక్తి ఎవరో నాకైతే తెలియదు. మా డ్రైవర్ సోదరుడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం మీకేం ఇబ్బందికరంగా ఉంది? ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యే కుట్టు కొడుకుకి కూతురికి మాత్రమే ఇవ్వాలా? ఏ డ్రైవర్ మనిషి కాదా? మీ ఇంట్లో మీరు రోజు పొద్దున్న లేచి బయటికి వెళ్ళాలంటే డ్రైవర్ కావాలి. మీ మనవడు కాలేజీకి వెళ్ళాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా డ్రైవర్ కావాలి. మీ అబ్బాయి బయటికి వెళ్ళాలన్నా కూడా డ్రైవర్ కావాలి. డ్రైవర్ని అంత కించపరిచి ఎందుకు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు?
మాట్లాడితే నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటారు, దళితుల్లో పుట్టాలా అని కోరుకుంటారా అని చెప్పి అంటారు. దళితుల్ని కించపరుస్తున్నారు, డ్రైవర్ని కించపరుస్తున్నారు. రోడ్ ఏపీ మొత్తం మీద ఇరవై లక్షల డ్రైవర్లు ఉన్నాం సార్ మేము. మేము గనక మేము గనక అడ్డం తిరిగితే మీకు డిపాజిట్లు కూడా తక్కువ అండి, డిపాజిట్లు కూడా గల్లంతైపోతాయి. చంద్రబాబు చూసుకో చెప్తున్నాను, డ్రైవర్ అనే వ్యక్తి కూడా మనిషే, నువ్వు మనిషివే, నేను మనిషినే. నేను ఒక డ్రైవర్ గా మాట్లాడుతున్నాను, అతను ఎవరో నాకు తెలియదు. నా సోదరుడికి సీట్ ఇచ్చారు, దానికి మీకు ఎందుకు అభ్యంతరం, ఎందుకు చేస్తున్నారు?
చూడండి, ఆయనకు రామాంజనేయులు తెలియదు, సింగనమల నియోజకవర్గంలో ఉన్న ఆ సింగనమల నియోజకవర్గమా లేకపోతే బయట వాడ తెలియదు. కానీ ఆయన నాకు తెలియకపోయినా ఒక డ్రైవర్ని నువ్వు కించపరిచే విధంగా, ఒక దళిత బిడ్డను కించపరిచే విధంగా చంద్రబాబు నాయుడు నువ్వు మాట్లాడినావు కదా. మరి మా డ్రైవర్ల సత్తా చూపించమంటావా? మీ మొత్తం హోల్ తెల మోలు ఆంధ్రప్రదేశ్ మొత్తం కలుపుకుంటే ఇరవై లక్షల మంది ఉంటాము, మేము తలుచుకుంటే నీకు ఒక్కడికన్నా ఓట్లు పడతాయా అని చెప్పేసి వారు హెచ్చరిస్తూ ఉన్నారు. నిన్న ఆయన మాట్లాడిన మాటలు ఒకటి మీకు వినిపిస్తా మళ్ళీ ఒక్కసారి. చంద్రబాబు ఎంత అహంకారంగా మాట్లాడాడు చూడండి.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమే, గొప్పనే కదా. నాకు ఇప్పుడు ఏం చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మేము ఎడం చేత్తో వేలి ముద్ర వేసే వాళ్ళు పెట్టుకుంటున్నారు.
చూడండి. సో ఇంత ఇంత అవహేళన చేసినటువంటి చంద్రబాబు నాయుడుకు నిజంగా ఏపీ ప్రజలు, సింగనమల ప్రజలు వంద శాతం బుద్ధి చెప్తందుకు రెడీగానే ఉన్నారు. ఇక అదే అర్థమైపోయింది. సో దానికి సంబంధించినటువంటి వార్త మా వాళ్ళు నిన్న ఇంట్రెస్టింగ్ ఉందని అది కవర్ చేయడం జరిగింది.